హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లోకేష్. నా ఛానల్ loki6995. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మీకు ఎందుకు చెప్తున్నా అంటే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు కొత్త కొత్త వీడియోస్ వస్తాయి. ఆ వీడియోస్ వల్ల మీకు చాలా లాభం మాత్రమే ఉంది, నష్టం మాత్రం లేదు. ఆ లాభం ఏంటంటే నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు మార్కెట్లో సరికొత్త ఒక యాప్ వచ్చింది, రైడింగ్ యాప్. అదేంటంటే blinkit. ఆ దాంట్లో మీరు ఎంత లేదన్నా తక్కువలో తక్కువ రోజుకి నేను చెప్పిన ప్రకారంగా మీరు రైడ్ చేస్తే రోజుకి 1000 రూపాయల నుంచి 1500 వరకు మీరు సంపాదించుకోవచ్చు. అదే ఎలాగంటే మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నం 12 వరకు, సాయంత్రం 6 నుంచి రాత్రి 12 వరకు, ఇక్కడ 4 గంటలు అక్కడ 4 గంటలు స్పెండ్ చేసి రైడ్ చేస్తే మీకు ఖచ్చితంగా అమౌంట్ వస్తుంది. మధ్యలో ఒక గంట మాత్రం మీరు స్పెండ్ చేసేది ఉంటుంది. ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఈ blinkit మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఛానల్ కూడా ముఖ్యంగా చెప్తున్నాను, ఛానల్ కూడా మర్చిపోకండి. loki6995. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.